ఎఫ్ఓటీవీ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం మన యొక్క కష్టాలన్నింటినీ కూడా పోగొట్టే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రం వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రాప్తికి సుఖ సంతోషాలకి ఆయురారోగ్యాలకి సంతానం కలగటానికి సంతానం అభివృద్ధికి వివాహం కాని వారికి వివాహం అవడానికి ఈ స్తోత్రం మనం నిత్యం పఠించినా లేదా మంగళవారం మంగళవారం మనం ఒక్కసారి వినడం కానీ లేదా పఠించడం కానీ చేస్తే మన యొక్క సమస్యలు చాలా మటుకి పరిష్కారం అవుతాయి ఈరోజు మనం श्री बल्ली देवो चैनासमें अश्वपरमेश्वर को आमिर का करावलंबस्तोत्राने मनु त्रयंजन जातवं गुंडिका गन्यश्वपरात्रां तुकलां भरतारम विष्णु दैसी भारनम चेतुर्भुजम् प्रसन्नावदनम् चाये करवाबिग्नो पशाम्ते गुरु ब्रह्मा गुरुर विष्णु गुरुर गुरु साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः श्रीराम जय राम जय जय राम श्रीराम जय राम जय जय राम, राम वल्लीदे अवसयना समेत श्री सुब्रह्मण्येश्वरस्वामि युक्ता करावलम्बस्तोत्रम् हे स्वामिनाथ करुणाकर दीनबन्धो मुखपङ्कज पद्मबन्धो त्रीसादिदेवगणपूजित पादपद्मा वल्ली मम देहि करावलम्बम् देवादिदेवसुत देवगणाधिनाधा देवेन्द्रवन्द्य मृदुपङ्कज पञ्चुपाद देवर्षिनारद मुनीन्द्रसुखीतकीर्ते वल्लीसनाद मम देहि <coughs> <coughs> निरता नित्यान्नदाननिरता किलरोगहारन् तस्मात् प्रदान परिपूरितभर्तकामाम् कृत्वागम ప్రణవవాచ్య నిజస్వపాద మమేహంబం క్రోంచారేంద్ర పరికండన శక్తిశూలా పాదిశస్ పరిమత దివ్య శ్రీకుండలీుతండ చింద్రవాహ వల్లీ సనాద కరావలంబం देवादिदेव रथमण्डलमज्यवेज्या देवेन्द्रपीतनगरम् दृढतापहस्तम् तोलम् निहत्य सुरकोटिभिरीज्यमाना वल्लीसनाद मम देहि करावलम्बम् हारादिरत्न मणियुक्तकिरीटहारा केयूरकुण्डलसत्कवचादिरामः ृन्दवं हेबीरतारक जया, जया जयी मरबृन्दा वल्ली सनादमवदेहि करावलम्बम् पञ्चाक्षरादिमनुमन्त्रितदाङ्गतो यै पञ्चामृतै प्रमुदितेन्द्रमुखैर्मुनीन्द्रैः पट्टाभिषुक्त हर्युक्त परासनादा वल्लीसनाद मम देहि करावलम्बम् श्रीकार्तिकेया करुणामृत पूर्णदृष्ट्या कामादिरोगकलुषीकृतदुष्टचित्तम् भक्त्या मामव कलादर कान्ति कान्त्या वल्लीसनाद मम देहि करावलम्बम् तु ब्रह्मण्यकरावलम्बम् पुण्यम् ये पतंति बीजोत्तमा ते सर्वे मुक्ति मायंती तो ब्रह्मण्य प्रसाद तो ब्रह्मण्य करावलंबम इदम प्रातिरुद्याय यह पते कोटि जन्म कोटि जन्म कृतम पापम तक्षणा देवनश्यति तक्षणा देवनश्यति वो स्वामीनाथ अंत पवन शून्य ఆ పరమ శుభునికే ప్రణమం బోధించావు కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం స్వామినాథ అనేటువంటి పేరు వచ్చింది సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తండ్రి అయినటువంటి శివునికి ప్రణమం బోధించాడు అందుకని ఆ స్వామినాథ అనేటువంటి పేరు నీకు వచ్చింది కాబట్టి ఇక్కడ మనం గురుస్వరూపంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చెప్తున్నాం కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మన కష్టాలన్నింటినీ పోగొట్టేటువంటి వాడా దీనిలను రక్షించేవాడా పన్నును చూపించేవాడా ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి వాడా మేము మా ప్రయత్నాలు మేము చేస్తాం మీ సహాయం లేనిదే మేము ఏది చేయలేం స్వామి మా కష్టాలని పాపాలని పోగొట్టు అని చెప్పేస్తని మనం ఆ ఏనుగు నీటిలో మునిగిపోతున్నప్పుడు శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా అయితే ప్రార్థించిందో అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళావంభాన్ని స్తోత్రాన్ని కనుక మనం పఠించిన విన్న మనకి సమస్త పాపాలు పోయి మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్తాయి ఇది నేను చేశాను నేను చేశాను అని చెప్పినట్టు మనం అనుకోకూడదు అనుకోకుండా అంతా భగవంతుడే చేశారు అంతా భగవంతుడే నాదేమీ లేదు నాది మానవ ప్రయత్నం మాత్రమే చేసేది చేయించేది అంతా కూడా సర్వేశ్వరుడే ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే అందుకని మీరందరూ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పెళ్లి కాని వారు ముఖ్యంగా పఠించినట్లయితే లేక వెన్న మంగళవారం మంగళవారం కానీ షష్ఠీ తిన్నాడు కానీ లేకపోతే ప్రతిరోజు వినగలిగిన వాళ్ళు ప్రతిరోజు కానీ దీనిని నిత్య పారాయణం చేసినట్లయితే సకల శుభాలు కలుగుతాయని మీరందరూ కూడా ఆ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఉపా కటాక్ష వీక్షణాలకి బాతులు అవుతారని నేను ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే ఐశ్వర్యకారకుడు సంతాన అభివృద్ధి సంతానం అభివృద్ధి చేసేటువంటి వారు వివాహాల కాని వాడేటువంటి వివాహం అయ్యే అయ్యేటట్టు చేసేటువంటి వాడు మన దోషాలు ఏమన్నా ఉన్నాయంటే పరిహారం చేసేటువంటి వాడు అటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్ల దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఈ కరావలంబ స్తోత్రంతో మనం ఒక్కసారి వినడం అవకాశం ఉన్నవాళ్ళు చదవడం చేయండి మీరు చక్ర శుభాలు పొందుతారని ఆశిస్తూ మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాబాక వెంకట ప్రభాకర్